ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వీడియో ద్వారా అమ్మవారికి ఈ నవరాత్రులలో ఎలాంటి దీపం పెడితే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మీకు తెలియజేస్తాను. ముందుగా కంద దీపం. కంద దీపం వెలిగించడం వలన మనకి సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. రెండవది నువ్వుల నూనెతో దీపం. నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల ఆరోగ్య సమస్యలు తీరుతాయని నమ్మకం. పసుపు దీపం. పసుపు దీపం వెలిగించడం వలన ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని నమ్మకం. నెయ్యి దీపం. నెయ్యి దీపం వెలిగించడం వలన ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయని నమ్మకం. ఓం శ్రీ మాత్రే నమః.
పరాతీయతోమితః దివేదః
సనః పర్షతతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. బాహుభ్యాముదతే నమః. యా తైష శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతవతయా నో రుద్రమృడయా యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తను జ్ఞాయ చ
తయ్యాయ చ నివే నమః పాకో సవ్యాయ చ తదస్యాయ చ నమః శిష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లప్యాయ చ నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశుభ్యాయ చ చాభిఘ్నతే చ నమః అఖిలతే చ ప్రఖిలతే చ నమో వఃకిరికేభ్యో దేవానాగో హృదయేభ్యో నమః.
లప్యాయ నమో ఊర్మ్యాయ చ సౌమ్యాయ చ నమః పర్ణాయ చ పర్ణశబ్దాయ చ నమో బగురమానాయ చాభిఘ్నతే చ నమః ప్రఖిలతే చ నమో భ్యో దేవానాగో హృదయేభ్యో.
స్కందాయ నమః ఓం గుహాయ నమః షణ్ముఖాయ నమః భారనేత్రసుతాయ నమః విశదాశప్రభంజనాయ నమః ఓం కృత్తికాసోనమే నమః దిశద్భుజాయ నమః దిశన్నేత్రాయ నమః శక్తిధరాయ నమః శూలపాణే.